Hi, hello, Viradhika vlogs స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు కొత్త బుక్స్ తెచ్చారండి మా వారు. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ కొత్త బుక్స్కి అట్లా వేయాలన్నమాట. రేపు నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, అందుకని చెప్పి సరే అట్లా వేద్దాం అనుకున్నాను. అట్లు వేస్తుంటే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ బుక్స్కి అట్లేసేసరికి నాకు అయిపోతుంది. సరే కదని పిల్లల్ని కూడా జాయిన్ చేసుకుంటున్నాను. వాళ్ళు నేను అట్లేస్తాను, వాళ్ళు పిన్స్ కొట్టుకుంటారు, పేర్లు రాసుకుంటారు అనమాట. సరే వాళ్ళతో పాటు చిన్న టాపిక్ మాట్లాడదాం, మీరు కూడా విందురు కానీ, సరేనా? చిన్న ఇంటర్వ్యూ అనుకోండి కాసేపు సరదాగా, లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు ప్లీజ్, పిల్లలతో సరదాగా. పేరేంటండి?
నందకిషోర్ అండి.
మీ అమ్మగారి పేరు?
విజయ అండి.
వీడు వీరెవరండి?
మా తమ్ముడు హిమేష్.
అవును. మీ నాన్నగారు ఏం చేస్తారు?
మా నాన్నగారు ప్రింటింగ్ హ్యాండ్ వర్క్ అండి. బ్లాక్స్లో చేస్తారు, screen work, hand work,
Printing press?
printing press.
Printing hand made.
అవునండి.
ఏం కష్టపడతారు, ఎంత కష్టపడతారు మీ నాన్నగారు?
చాలా కష్టపడతారండి, హ్యాండ్ వర్క్ కదా.
మీ నాన్న చదువుకోలేదా?
చదువుకున్నారండి.
ఎంత చదువుకున్నారు?
ఇంటర్ వరకు చదివారండి.
జాబ్ లేదా ఆయనకి?
ఇంట్లో పరిస్థితుల వల్ల ఆయన జాబ్ తెచ్చుకోలేకపోయారు.
అచ్చా. మీ అమ్మగారు ఏం చేస్తారు?
మా అమ్మగారు హౌస్ వైఫ్ అండి. డాడీకి హెల్ప్ చేస్తారు ఇంట్లో. ఇంట్లోనే ఇంట్లోనే షాప్ ఉందండి.
ఆహా, ఇంట్లోనే వర్క్ చేస్తారన్నమాట ఇద్దరు కలిసి.
ఇంట్లోనే హెల్ప్ చేస్తారండి. డాడీకి కూడా హెల్ప్ చేస్తారు, ఇద్దరు చేసుకుంటారు.
మీ స్కూల్ ఫీజు ఎంత?
థర్టీ థౌజండ్ అండి per year.
మీ books?
Books, diary, I D card, uniform మొత్తం కలిపి టెన్ థౌజండ్ అవుతుంది. టెన్ థౌజండ్ పైన అవుతుంది.
ఆహా. మీకు అడిగిందల్లా కొనిస్తారా మీ నాన్నగారు?
అవునండి, అడిగిందల్లా ఉంది, బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారా? మీ ఇంటి ఖర్చు ఎంత అండి సుమారు మీకు తెలుసా? మీ అమ్మగారు ఎప్పుడైనా చెప్పారా, మీ నాన్నగారు కానీ?
ఎప్పుడు చెప్పలేదండి. నాకు తెలిసి ten thousand to fifteen thousand above ఉంటుంది.
ఇంటి ఖర్చులు అవుతుందన్నమాట. అంటే మిడిల్ మిడిల్ క్లాసా, లోయర్ మిడిల్ క్లాసా?
అవునండి, లోయర్ మిడిల్ క్లాస్ అండి. మిడిల్ క్లాస్ కూడా అనలేము.
సరే. మీకు నచ్చింది ఏమన్నా ఉందా? మీకు నచ్చిన హ్యాబిట్స్?
నేను చేస్తానండి, నచ్చిన హ్యాబిట్స్ నేను పాటిస్తాను.
సరే. మీకు ఏమవ్వాలనుకుంటున్నారు మీరు మీ ఫ్యూచర్లో?
మా నా ఎయిమా నా ఎయిమ్ ఏంటంటే మా పేరెంట్స్ని మంచి పొజిషన్లో పెట్టి బాగా మంచిగా చూడాలని ఉందండి. ఇప్పుడులా కాకుండా ఫ్యూచర్లో మంచి పెద్ద పొజిషన్లో నేను ఉండి మా పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలనుకుంటున్నాను.
అంటే మీరేమవ్వాలనుకుంటున్నారు పర్సనల్గా?
ఇప్పుడు దాకా ఏమనుకోలేదండి. టెన్త్ మార్క్స్ని బట్టి సజెస్ట్ చేసుకుంటా.
అట్లాగా. సరే. మరి చదువు అంటే ఏంటంటే అసలు చదువు మీద మీ అభిప్రాయం ఏంటి?
చదువు అంటే తెలియనిది నేర్చుకోవడం, దాన్నే చదువు అంటారండి.
దానివల్ల మీకేంటి ఉపయోగం? చదువుకోవడం అంటే ఏంటి?
చదువుకోవడం వల్ల సమాజంలో ప్రతి ఒక్కడికి రెస్పెక్ట్ అనేది ఏర్పడుతుంది. మళ్ళీ సమాజంలో మనల్ని ఒక గౌరవంతుడ స్టే పొజిషన్లో పెట్టి చూస్తారు. మళ్ళీ మనకు మనగా ఒక ప్రెస్టేజ్ అనేది ఏర్పడుతుంది. చదువుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. ఇతరులకి మనం చదువు చెప్పచ్చు, విద్యని షేర్ చేయొచ్చు ప్రతి ఒక్కరితో. మళ్ళీ మన మంచి పొజిషన్ అనేది ఉంటుంది, మంచి జాబ్ అనేది వస్తుందండి. ఇన్ని లాభాలు ఉన్నాయి ఇంకా చదువుకోవడం వల్ల.
అంటే మీ అమ్మగారు మీ నాన్నగారిని బాగా చూసుకోవాలని మీకు ఏమన్నా ఉందా, లేకపోతే మీ లైఫ్ మీరు చూసుకోవాలని ఉందా?
అలా నేను ఎందుకుంటాను, అందరు మంచిగా ఉండాలి, నాతో ఉండాలి, అందరినీ బాగా చూసుకోవాలి. నేను
దేశం మీద మీ అభిప్రాయం ఏంటి?
దేశం దేశం అంటే గౌరవించాలండి అందరూ. దేశం పట్ల ఉండే భక్తి, గౌరవం అన్నీ ఉంటే దేశాన్ని, మన కుటుంబాన్ని, మన అందరినీ మనం మంచిగా చూసుకోవచ్చు. సమాజంలో మంచి పేరుని పొంది మంచి సొసైటీలో మన పేరుని తెచ్చుకుంటే మనము సమాజానికి, ప్రపంచానికి మనమంటే ఏంటో తెలుస్తుంది బయట.
మీరు టీవీ చూస్తారా ఎక్కువ, ఫోన్ చూస్తారా?
టీవీ ఇదివరకు బాగా చూసేవాడిని అండి, కానీ ఇప్పుడు టీవీ తీపిచ్చేసారు. ఫోన్ చూసే టైం లేదు నాకు అంత. స్కూలు మార్నింగ్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ వస్తా, తినేసి చదువుకొని మళ్ళీ పడుకోవడం కుదరదండి. ఫోన్ కూడా టైం లేదు.
అంత టైం లేదంటారు. అంటే ఇప్పుడు చాలా మంది టీవీలు చూస్తారు ఎక్కువగా, ఫోన్లు చూస్తారు ఎక్కువగా, దాని వల్ల మంచిదంటారా చెడు అంటారా?
దానివల్ల మంచి ఉంది, చెడు ఉందండి. ఫోన్ టీవీ చూడడం వల్ల ఫోన్ చూడడం వల్ల అయితే మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది తగ్గుతుంది. అది కాకుండా ఫోన్ గేమ్స్ ఆడి యూట్యూబ్స్ సంథింగ్ సంథింగ్ చూసి పాడైపోతారు పిల్లలు.
అంటే మంచి విషయాలు నేర్చుకోవాలంటారు, చెడు విషయాలు వదిలేయాలంటారు, అంతేనా మీ అభిప్రాయం?
మంచి విషయాలు నేర్చుకోవాలి, వదిలేయాలి. అవును, అవునండి.
ఓకే అండి.
టీవీ చూడడం ఎక్కువ ఎడిక్ట్ అయిపోతారు టీవీకి చాలా మంది. ఒక లిమిట్ అనేది ఉంటే బాగుంటుంది. అంటే T V half an hour one hour అనేది చూసుకుంటే చాలు, రిఫ్రెషింగ్ కోసం చూస్తే చాలండి టీవీ.
మీ ఫ్రెండ్స్ ఎలా చదువుతారు, మీరు ఎలా చదువుతారు? మీరు ఎప్పుడైనా ఎస్టిమేషన్ వేసుకుంటారా అట్లాగా?
ఎందుకు వేసుకుంటామండి, మాకు క్లాస్లో ర్యాంక్ వైజ్గా కూర్చోపెడతారు, మాకు ర్యాంక్స్ అనేవి ఇస్తారు క్లాసెస్లో. ర్యామ్ నేను మా ఫ్రెండ్స్తో ఎప్పుడూ మంచిగానే ఉంటాను. ఎందుకు వాళ్ళకి నాకు ర్యాంక్స్ అనేవి మేము చూసుకుంటాం ప్రతి ఒక్కరి.
ఎప్పుడైనా మార్క్స్ తక్కువ అయితే మీ నాన్నగారు ఏమంటారు?
తిట్టారండి ఎప్పుడు. ఏమంటారంటే నెక్స్ట్ టైం బాగా తెచ్చుకో, ఎందులో పోయిందో చూసుకో అనేదే చెప్తారే కానీ ఎప్పుడు తిట్టలేదు నన్ను. కానీ నేను ఒకటి రెండు సార్లు కింద పైన అవుతా ఉంటాను, మళ్ళీ నేను కష్టపడి చదువుతాను.
ఓకే అండి, మీ చదువు మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
చూశారు కదండి మా సంభాషణ, మా ఇంటర్వ్యూ సరదా సరదాగా. కానీ దీంట్లో మంచి మంచి పాయింట్స్ ఉన్నాయండి. మీరు కూడా మీ పిల్లలతో ఇలాంటి క్వశ్చన్స్ వేయండి. వాళ్ళ మనసులో ఏముంది, మీ మీద అభిప్రాయం ఏంటి వాళ్ళకి అనేది తెలుస్తుంది మీకు. అట్లాగే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి వాళ్ళకి తెలుస్తుంది. ఆ వాళ్ళు ఎలా చదువుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది అనమాట వాళ్ళకి. పేరెంట్స్ కంపల్సరీ ఒక ఫ్రెండ్లీగా కూర్చొని, అందులో టీనేజ్ ఏజ్ లో స్టార్ట్ అవుతున్న పీరియడ్ లో కంపల్సరీ వాళ్ళ లైఫ్ ఏం ఎలా లీడ్ చేయాలనుకుంటున్నారు, ఏం చదవాలనుకుంటున్నారు, అట్లాగే ఇంటి పరిస్థితుల గురించి వాళ్ళకి తెలుసా లేదా అనేది, ఎక్కడైనా డిస్ట్రాక్ట్ అవుతున్నారా, ఎక్కడైనా వేరే పోకడలకి వెళ్తున్నారా అనేది మీకు తెలుస్తుందండి. కంపల్సరీ ఫ్రెండ్లీగా కూర్చొని అన్ని అడగండి, అన్ని మాట్లాడండి, అన్ని డిస్కస్ చేయండి. ఆ మీకు సమయం లేకపోయినా సరే మీ పిల్లలతో కూర్చొని ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడండి. వాళ్ళు మీతో మనస్ఫూర్తిగా మాట్లాడతారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. అట్లాగే ఈ వీడియోని పేరెంట్స్ చూస్తున్నారు, పేరెంట్స్ చూస్తే మటుకు కంపల్సరీ పిల్లలతో మీ ఆర్థిక పరిస్థితి, అట్లాగే ఎలాగా ప్రతి వస్తువు గురించి లెక్క చెప్పాలి, లెక్క అడగాలి, లెక్క వేయమని చెప్పాలి. వాళ్ళకి జీవితాన్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా లీడ్ అవుతున్నాం, ఎలా లీడ్ చేస్తున్నాం అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అట్లాగే ఈ వీడియోని పిల్లలు కానీ చూస్తుంటే మీ పేరెంట్స్ గురించి ఒక్కసారి ఆలోచించండి. మీ పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారు, మిమ్మల్ని ఎలా చదివిస్తున్నారు, మీరు ఎలా చదువుతున్నారు అనేది మీకు ఒక్కసారి గమనించుకుంటే మీరు వేరే వేరే పోకడలకి వెళ్లకుండా ఉంటారనమాట. కొత్త పోకడలకి, టీవీలని, ఫోన్లని, ఫ్రెండ్స్ అని, సినిమాలని, క్రికెట్లని, ఇలాంటి కొత్త కొత్త పోకడలకి వెళ్ళిపోయి తల్లిదండ్రులు మర్చిపోయి రకరకాల ఆ దునియాలో ఎన్నో రకాల వేషాలు ఉన్నాయి అన్ని వెళ్తున్నారు. ప్లీజ్ అలా వెళ్ళొద్దు. మీ తల్లిదండ్రుల కష్టాన్ని మీరు తెలుసుకోండి, చక్కగా చదువుకోండి, మంచి పొజిషన్లో రండి. మనం బాగుంటే మన దేశం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన తల్లిదండ్రులు బాగుంటారు, మన లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు కష్టపడితే రేపు సుఖపడతాం అన్నమాట. ఒక్క ఒక్క ఐదు నిమిషాలు కూడా వేస్ట్ చేయొద్దు. మన ప్రగతికి ఆలోచిద్దాం, మన జీవితం గురించి ఆలోచిద్దాం. అలాగే పిల్లలు చూస్తే, పెద్దలు చూసిన ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని కొత్తగా పెట్టానన్నమాట, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఎక్కువ మంది చూస్తే ఎక్కువ మందికి ఇది రీచ్ అయ్యిద్ది అనమాట ఈ వీడియో. అది పిల్లల గురించి నా అభిప్రాయం. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఇప్పుడు ఆ నేను నా కళ్ళ ముందు చాలా చూస్తున్నాను అనమాట. అందుకని వీడియో చాలా మందికి పనికొస్తుందని చెప్తున్నాను.
అందరూ ఒకేలాగా ఉండరు పిల్లలు. వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు చదువుకోవడం మానేస్తారు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. ప్లీజ్ అలా చేయొద్దు. వాళ్ళకి ఏదైనా సబ్జెక్ట్లో ప్రాబ్లం ఉంటే అది కవర్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేయండి. మీరు ఎందుకు వాడిని చూసిపిచ్చి వీడిని చూపించి నీకెందుకు ఇంత మార్క్స్ రాలేదు, నీకెందుకు నువ్వు ఇంత చేస్తున్నాను, నీకెందుకు ఇంత ఇలాగా అనొద్దు. ప్లీజ్ వాళ్ళకి ఏం ప్రాబ్లమో తెలుసుకోండి, వాళ్ళ గురించి కొద్దిగా ఆలోచించండి. మనం ఇంత కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నప్పుడు వాళ్ళ జీవితం బాగుండాలనే చదివిస్తాం కాబట్టి ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా వాళ్ళకి పనికొచ్చేటట్టు మనం కష్టపడుతున్నాం కాబట్టి వాళ్ళ జీవితం బాగుండాలంటే ఇలాంటి చిన్న చిన్న ఆ కొన్ని కొన్ని విషయాలు కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకోవాలి, మనం వాళ్ళకి చెప్పాలన్నమాట. కొద్దిగా ఆలోచిద్దాం, సరేనా? ఓకే అండి, నమస్కారం.